Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మంత్రివర్గ కూర్పు మీద చర్చలు జరుగుతున్నాయి. ఎవరెవరికి మంత్రి పదవులు వస్తాయి ఏంటి అన్న దాని మీద సరే మీడియా వాళ్ళు అంటే చెప్తూనే ఉంటారు, మా చేతుల్లో ఉంది, మా చేతుల్లో ఉంది, మా చేతుల్లో ఉందని చెప్పి. సో చేతుల్లో ఉందో లేదో ఇంకా తెలియదు, కానీ స్పీకర్ పదవికి సంబంధించి మాత్రం చర్చ జోరుగా జరుగుతుంది. బయట ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. అలాగే పార్టీ వర్గాల్లో కూడా స్పీకర్ పదవి ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్న దాని మీద చర్చలు జరుగుతున్నాయి. అయితే నిర్వివాదాంశంగా ఏకగ్రీవంగా చాలామంది ముందు చెప్పింది రఘురామకృష్ణరాజు గారికి స్పీకర్ పదవి ఇవ్వాలి అని. అఫ్కోర్స్ ఆయన కూడా స్పీకర్ పదవి కావాలని కోరడం ఒకానొక ప్రెస్ మీట్లో మీడియా ముఖంగా మాట్లాడుతూ స్పీకర్ పదవి అని అంటున్నారు, మినిస్టర్ అంటున్నారు, అంటే ఆయనకి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయ్యింది లేదు అన్న మీమాంసలో ఉన్నప్పుడు ఇలా అంటున్నారు. ఏమో ఒకవేళ ఎమ్మెల్యే ఇచ్చి స్పీకర్ పదవి ఇస్తే అనొచ్చేమో, ఏమన్నా అంటే అధ్యక్ష అంటే ముసుకుజర పొట్టడా అని అనాలన్న ఆశ కూడా ఉండొచ్చు అన్న వ్యాఖ్యానం ఆయన చేశారు. మరి పొట్టోడు ఎవరో ఏంటో మనకైతే తెలీదు. సో స్పీకర్గా ఇప్పుడు ఎవరిని నియమిస్తారు రఘురామకృష్ణరాజు గారిని అంటే తెర మీదకి ఇంకొక రెండు పేర్లు కూడా వస్తున్నాయి. మాజీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కళా వెంకట్రావు, అలాగే సీనియర్ రాజకీయ నాయకులు అయినటువంటి ఆనం వెంకటరమణారెడ్డి గారు, ఆయన పేరు కూడా దీంట్లో వస్తుంది. సారీ, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన పేరు కూడా వస్తుంది. సో ముగ్గురులో ఎవరికి ఇస్తారు అంటే సీనియారిటీ పరంగా చూసుకుంటే రామనారాయణ రెడ్డి గారు ఆయన సీనియర్గా ఉంటారు, చాలా సౌమ్యులు, పెద్దలు, అలాగే అందరినీ కాస్త అంటే ఆయన పెద్దరికం అనేటువంటి ఆస్పెక్ట్ వస్తుంది, ఆయన సీనియారిటీ కూడా పనిచేస్తుంది, సభకి కూడా ఒక అందం వస్తుంది అనేటువంటి ఆస్పెక్ట్లు చెప్తున్నారు. ఇక కళా వెంకట్రావు గారిని ఏంటంటే ఆయన్ని పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించి అచ్చెన్నాయుడు గారికి ఇచ్చారు కదా, ఆ తర్వాత ఇక ఆయనకి వేరే పదవి అంటూ ఏది లేదు, ఎమ్మెల్యేగా గెలిచారు మొత్తానికి అక్కడ చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణని ఓడించి మరీ గెలిచారు. సో ఆ ఆస్పెక్ట్లో తీసుకొని ఆయనకి ఇవ్వాలి అన్నటువంటి పాయింట్ కూడా ఒకటి చెప్తున్నారు. ఇక రఘురామకృష్ణరాజు గారు మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం అనేదే సరిగ్గా లేదు, దాదాపుగా ఒక 6 నెలల పాటు వీళ్ళు సరిగ్గా ఏం పని చేయలేకపోయారు, మాట్లాడలేకపోయారు అన్నటువంటి అంశం దగ్గర నుంచి ఆ రోజు నుంచి మొదలుపెట్టి 4.5 సంవత్సరాల పాటుగా ఏకధాటిగా ఆయనే ప్రతిపక్షమేమో అన్నట్టుగా ప్రభుత్వం మీద ధ్వజమెత్తి ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన తిన్నటువంటి దెబ్బలు, ఆల్మోస్ట్ ఇంకా ప్రాణాలు కోల్పోయే రేంజ్కి ఆయన వెళ్ళిపోవడం, ఇదంతా కూడా జరిగింది. So voice of the people అంటే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు అంటున్నారు. అందుకని చెప్పి ఆయనకి స్పీకర్ పదవి అయితే సముచితంగా ఉంటుంది అన్న అంశం కూడా తెర మీదకి వస్తుంది. అలాగే ఒకవేళ స్పీకర్ పదవి ఆయనకి కాకుండా రామనారాయణ రెడ్డి గారికో కళా వెంకటరావు గారికో ఇచ్చినట్లయితే రఘురామకృష్ణరాజు గారికి ఖచ్చితంగా మంత్రి పదవి అనేటువంటి దాని మీద కూడా జోరుగా చర్చలు అయితే సాగుతున్నాయి. సో స్పష్టత రావాలి. ఎన్డీఏ కూటమి సమావేశంలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు రావడం, ప్రమాణ స్వీకారం అవ్వడం అయ్యే లోపులోనే ఎవరెవరికి క్యాబినెట్ బెర్త్ దక్కబోతోంది, ఏదో జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా టెంపరీగా కాకుండా పర్మనెంట్గా ఒక 5 ఏళ్ల పాటు సుస్థిరంగా ఒక మంత్రి పరిపాలన సాగించే విధంగా ఎలాగ కూర్పు ఉండబోతోంది. అలాగే ఆశావాహులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరినీ మరి బుజ్జగించడాలు కావచ్చు, నచ్చజెప్పడాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎవరు ఫైనల్ రేస్లో నిలిచేది, ఎవరు స్పీకర్ పదవిలో ఉండే ముగ్గురులో, వీళ్ళ ముగ్గురులో ఎవరికి వరిస్తుంది, లేదు రఘురామకృష్ణరాజు గారికి కీలకమైనటువంటి శాఖని ఏమైనా అప్పజెప్పబోతున్నారా అన్నటువంటి ఊహాగానాలు ప్రస్తుతం నడుస్తున్నాయి. చూద్దాం, ఎన్డీఏ కూటమి మీటింగ్ అయిపోయిన తర్వాత Chandrababu నాయుడు గారు రావడం, పవన్ కళ్యాణ్ రావడం, ఇద్దరు కూర్చుని క్యాబినెట్ భేటీకి సంబంధించి ఎలాగ కసరత్తు చేస్తారు, ఎవరికి బెర్త్ దక్కుతుంది అనేది వేచి చూడాల్సిందే. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.